Hi viewers, welcome to Aadhan. Marokonam నేను మీ ప్రసాద్. పేదలందరికీ ఇల్లు నిర్మించాలని కూటమి ప్రభుత్వం నిర్ణయం. మరి జగనన్న ఇళ్ల పరిస్థితి ఏమిటి? వివరాల్లోకి వెళ్ళినట్లయితే జగన్మోహన్ రెడ్డి గారు అప్పట్లో జగనన్న కాలనీలు, జగనన్న ఇల్లు అని చెప్పేసి పెట్టారు. ఇప్పుడేమో కూటమి ప్రభుత్వం పేదలందరికీ ఇల్లు నిర్మిస్తామని చెప్పేసి చెప్పారు కదా. సో గత ప్రభుత్వ హయాంలో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న జగనన్న ఇళ్ల పథకం, అట్లాగే ఇప్పుడు కూడా ప్రభుత్వం తీసుకుంటున్న పేదలందరికీ ఇళ్ళు అనేది ఒకసారి బేరీజ్ వేసుకొని మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో ఏది బెటర్ అనేది తప్పకుండా తెలియచేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఏ ప్రభుత్వం అయినా సరే అధికారంలోకి రాగానే పేదలకి ఇల్లు నిర్మిస్తామని చెప్పేసి ముందుగా హామీ ఇస్తారు. సో ఆ హామీలు అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన నిర్ణయం ఉంటుంది. సో ఇప్పుడు నందమూరి తారక రామారావు గారు పేదలకి రెండు రూపాయలకే కిలో బియ్యం అందించాలని అప్పట్లో ఆయన నిర్ణయం తీసుకున్నట్లుగా అది ఒక సెన్సేషన్. సో పేదలందరికీ ఇల్లు, ఇది ఒక విధంగా చెప్పాలి అంటే ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు కూడా ఇల్లు లేని వాళ్ళు దరఖాస్తు చేసుకోండి అంటే లక్షల లక్షల అప్లికేషన్లు వస్తూ ఉంటాయి. ఎక్కడ నుంచి వస్తున్నాయి? ఇది చాలా కీలకమైన అంశం. అయితే ఇక్కడ మీరు గమనిస్తే ఇప్పుడు కాదు అప్పుడు కాదు, ఏ ప్రభుత్వం వచ్చినా కానీ అప్పట్లో ఇల్లు పెట్టుకోవడం, ఆ ఇల్లు రావడం, మరలా ఇంకో ప్రభుత్వం వచ్చినా మరలా అప్లికేషన్ పెట్టుకోవడం, మరలా అప్పుడు కూడా రావడం, అలా వచ్చిన వాళ్ళకే కొంతమందికి ఇల్లు రావడం, అసలు రాని వాళ్ళకైతే సాయంత్రం రాకుండా ఉండటం, కొంతమందికి అయితే ఇల్లు వచ్చిన తర్వాత మరలా శాంక్షన్ కాకుండా, అంటే జెన్యున్గా ఉన్నవి చాలా తక్కువ. కానీ వచ్చిన వాళ్ళకే రావటం లేదా రాని వాళ్ళకి అసలు రాకపోవడం అనేది మాత్రం జరుగుతూనే ఉంటాయి. ఇందులో రాజకీయపరమైన కారణాలు ఇవన్నీ కూడా ఉంటాయి. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వం పేదలందరికీ ఇల్లు ఇవ్వాలి అని చెప్పేసి నిర్ణయం తీసుకుంది. దీనికి సంబంధించి నిన్న కేబినెట్ సమావేశం కూడా జరిగింది. ఆ సమావేశం తర్వాత సదరు మంత్రి కూడా మాట్లాడటం జరిగింది. సో పార్థసారథి గారు చెప్పారు, అంటే ఏవి ఎలా ఉండాలి, దానికి కండిషన్స్, ఈ కండిషన్ ప్రకారంగా ఉంటేనే ఇల్లు ఇస్తాము ఏంటి అనేది. సో ఇప్పుడు ఆయన చెప్పిన కండిషన్స్ ఏంటి అనేది మీకు ఇప్పుడు తెలియజేస్తాం. ముందుగా ఈ పేదలందరికీ ఇల్లు అనే దానికి ఫస్ట్ వాళ్ళు బిలో పావర్టీ లైన్ అంటే ఏదైతే వైట్ రేషన్ కార్డు హోల్డర్స్ ఉంటారో చూసారా, వారికి వర్తిస్తుంది. ఇక దాని తర్వాత గతంలో ఎప్పుడు కూడా ఇల్లుకు సంబంధించి ఒక లోన్ కూడా తీసుకొని ఉండకూడదు. సో లోన్ తీసుకొని ఉన్నారు అని అంటే ఖచ్చితంగా వారు గతంలో ఇల్లు కేటాయించే ఉంటుంది ప్రభుత్వం అనేది దాని యొక్క ఉద్దేశం. అట్లాగే Aadhaar card compulsory. Aadhaar card లేకుండా ఇవాళ ఏ పని జరగట్లా. సో ఈ ఆధార్ కార్డుకి దానికి లింకు ఉంటే ఇప్పుడు గతంలో ఏమైనా అలాట్మెంట్ అయ్యిందా లేదా. అయితే ఇక్కడ కొన్ని కీలకమైన అంశాలు ఉన్నాయి. ఇక్కడ ఏంటి, ఫస్ట్ పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు కేటాయిస్తున్నారట. సో మీరు గత ప్రభుత్వం గమనిస్తే గ్రామీణ ప్రాంతాల్లో సెంటున్నర, పట్టణ ప్రాంతాల్లో సెంటు మాత్రమే స్థలం కేటాయించడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే ముప్పై లక్షల ఇళ్ళు పేదలకి పట్టాలు ఇచ్చారు, పట్టాలు మాత్రమే. సో ఆ స్థలాలు ఎక్కడ ఉన్నాయో మరి అది ఎక్కడ నిర్మించారో ఏంటో తెలీదు. అప్పట్లో చాలా విమర్శలు వచ్చినాయిలేండి. సో ముందుగా ఈ కండిషన్స్ చెప్పి దాని తర్వాత చెప్దాం. సో ఇక్కడ మెట్టకు సంబంధించి ఐదు ఎకరాల భూమి కంటే ఎక్కువ ఉండకూడదు. మెట్ట పొలం ఐదు ఎకరాల కంటే ఎక్కువ ఉంటే వాళ్ళకి ఇది రాదు, ఈ ఇళ్ళకి అర్హులు కాదు. అట్లాగే మాగాణి, మాగాణిలో రెండున్నర ఎకరాలు అంతకంటే ఎక్కువ ఉండకూడదు. ఉదాహరణకు మూడు ఎకరాలు ఉందనుకోండి, మీరు అర్హులు కాదు. రెండున్నర ఎకరాలకు లోపల ఉంటేనే మీరు అర్హులు, రెండున్నర ఎకరాల వరకు ఉండొచ్చు. సో ఆ విధంగా ఈ షరతుల్లో ఉన్న వాళ్ళకి మాత్రమే వర్తిస్తాయి. అలా కాకుండా ఇక ఇన్కమ్ సర్టిఫికేట్స్ అవన్నీ కూడా ఉంటాయండి. సో ఇన్కమ్ ట్యాక్స్ పే చేసిన అది అంటే ఇన్కమ్ ట్యాక్స్ పే చేయటం అంటే ఏంటి, వాళ్ళ ఆదాయం ఎక్కువ ఉంటేనే కదా ఇన్కమ్ ట్యాక్స్ పే చేసేది. ఇంక అట్లాంటి వాళ్ళకి ఇవన్నీ అవసరం లేదు. ఇది ఒక కండిషన్. ఇక దాని తర్వాత ఈ యొక్క ఇళ్లకు సంబంధించిన వ్యవహారంలో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ముప్పై లక్షల పేదల ఆడపడుచులకి నేను ఇళ్ల పట్టాలు ఇచ్చాను పట్టాలు ఇచ్చానని మీరు గతంలో చెక్ చేసుకున్నట్లయితే ఒక రెండు సంవత్సరాల క్రితం నుంచి కూడా మన వీడియోలో ఉంటాయి. ఆ పట్టాలు ఏం చేసుకుంటారు, ముందు ఇల్లు నిర్మించండి, ప్రభుత్వం బరాయిస్తుందని చెప్పేసి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు మూడు ఆప్షన్లు ఇచ్చి ఆ మూడు ఆప్షన్ అదే మొత్తం మేమే కట్టించిస్తామని చెప్పేసి అన్నారు. ఎక్కడ కట్టించారంటే ఎక్కడ లేదు. సో చివరికి అది ఆ సమయంలో మీరు ఇల్లు కట్టుకుంటారా లేదా పట్టా లాక్కోమంటారని కొంతమంది అధికారులు కూడా అడిగారంట. అలా అది పబ్లిక్లో ఎట్లా వెళ్ళిపోయిందంటే వాళ్ళు అన్నారో లేదో తెలియదు కానీ పబ్లిక్లో బేభత్సంగా అది సర్క్యులేట్ అయిపోయింది. అదిగో ఒకవేళ ఇల్లు కట్టుకోకపోతే స్థలంలో స్థలం లాగేసుకుంటారంట అని ఆయన అని చెప్పేసి అప్పుడు అప్పు సపోజ్ చేసి కొంతమంది ఇల్లు కట్టుకున్నారని చెప్పేసి అప్పుడు నాకు అప్పట్లో చాలామంది మెసేజ్లు కూడా పెట్టారు. సో ఈ విధంగా జరిగింది. అయితే ఇప్పుడు ఆ ఇల్లు కేటాయించిన వాళ్ళకి ఈ ఇల్లు వర్తిస్తాయా? ఇది చాలామందికి ఒక అనుమానం ఉంటుంది. ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో ఇళ్ల స్థలాలు కేటాయించిన వాళ్ళు ఇల్లు నిర్మించుకోకుండా ఉంటే వారికి ఇది వర్తిస్తుంది. వాళ్ళు ఎందుకు నిర్మించుకోలేదు ఏంటి అంటే అప్పట్లో చాలా కథనాలు వచ్చినాయి. బాగా పల్లం ప్రాంతాల్లో ఇచ్చారు, లేకపోతే చెరువులమయం అయిన దాంట్లో ఇచ్చారు, వాటిల్లో ఇచ్చారు, వా కొన్నేమో శ్మశానాలు ప్రక్కన ఇచ్చారు కాబట్టి అక్కడ వెళ్ళటానికి కుదరదు, మేము వెళ్ళటానికి ఇష్టపడట్లేదు అని, లేకపోతే ఆ చెరువుల్లో ఎక్కడ ఉంటామని, లేకపోతే అది పల్లం దాంట్లో మెరకబోసుకోవడానికి సరిపోదని చెప్పేసి ఇలా రకరకాల కారణాలతో ఇళ్ళు నిర్మించుకోకుండా ఉన్నవారికి ఈ ప్రభుత్వం మరలా తిరిగి వాళ్ళకి పట్టణ ప్రాంతాల్లో అయితే రెండు సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో అయితే మూడు సెంట్లు కేటాయిస్తమవుతుందట. సో అంటే దీన్ని బట్టి ఏంటి, ఇప్పుడు ఆల్రెడీ ఎవరికైతే ఆ స్థలం గత ప్రభుత్వం కేటాయించిన దాంట్లో ఇల్లు నిర్మించుకున్న వాళ్ళు ఇక అర్హులు కాదు. సో అనేక రకాలైన కారణాలతో ఇల్లు నిర్మించుకోకుండా ఉన్న వాళ్ళకి మాత్రం అవకాశాలు ఉంటాయి అని చెప్పేసి సదరు మంత్రి పార్థసారథి గారు చెప్పడం జరిగింది. సో ఇప్పుడు నాకు తెలిసి అయితే మీకు ఒక క్లారిటీ వచ్చి ఉంటుంది అనుకుంటా. ఎందుకంటే ఇప్పటివరకు నాకు చాలా అనుమానాలు ఉన్నాయి. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన స్థలాలను ఏం చేస్తారు, ఎందుకంటే దానికి ముందు chandrababu నాయుడు గారు టిడ్కో ఇళ్ళు నిర్మించినప్పుడు వాటిని అలా ప్రక్కన పడేసి జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో వాటి గురించి పట్టించుకోకుండా నేను జగనన్న కాలనీలు జగనన్న కాలనీలు అని చెప్పేసి దాని మీదే కూర్చున్నారు. సో చివరికి ఆ టిడ్కో ఇళ్ళు మరలా పాడైపోయే పరిస్థితికి చేరాయి. దాని తర్వాత మరలా మరమ్మతులు చేసి అప్పుడు చెప్పారు, అది వేరే విషయం. అదేదో ప్రభుత్వం రాగానే ఈ విధంగా ఇప్పుడు ఆరు నెలలు ఏడు నెలలు వీళ్ళు నిర్ణయం తీసుకున్నారు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు రాగానే ఆ నిర్ణయం తీసుకున్నట్లయితే బ్రహ్మాండంగా ఉండే చాలా వరకు లబ్ధిదారులకి ఆ యొక్క కేటాయింపులు జరిగిపోయాయి. మరలా వీళ్ళకి అందులో వచ్చిన వాళ్ళు ఉన్నారు, మరలా ఇక్కడ కేటాయించుకున్న వాళ్ళు కూడా ఈ ఇళ్ల పథకాల్లో మరలా వచ్చిన వాళ్ళు ఉన్నారు. సో ఆ విధంగా డబల్ బెనిఫిట్ పొందే వాళ్ళు కూడా ఉండొచ్చు. సో ఇదంతా లేకుండా ఉండాలి అంటే ఇప్పుడు అప్పట్లో వాళ్ళు ఎవరు, ఇప్పట్లో ఉన్న వాళ్ళు ఎవరు, అందులో నిర్మించుకోకుండా ఖాళీగా ఉంచుకున్నది ఎవరు, ఇప్పుడు మరి వాళ్ళకి కేటాయించాలి అని చెప్పేసి వాళ్ళకు క్లారిటీ ఉంటుంది. అందుకనే పార్థసారథి గారు చాలా క్లియర్గా చెప్పడం కూడా జరిగింది. సో ఇప్పుడు ఎవరెవరైతే ఇల్లు నిర్మించుకోకుండా అలాగే వదిలేసి ఉంచారో అక్కడ అనేక రకాలైన ఇబ్బందులతో వాళ్ళకైతే మరలా తిరిగి ప్రభుత్వం కేటాయించబోతుందట. ఇది పరిస్థితి. మరి ఆ స్థలాన్ని ఏం చేస్తారు ఏ ప్రభుత్వం తీసుకొని అని అంటే అది మరి ప్రభుత్వ నిర్ణయం. సో ఓవరాల్గా ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఈ యొక్క పేదలకు సంబంధించి చాలా ప్రతిష్టాత్మకమైనది. ఎందుకంటే ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు ఇదే పరిస్థితి. నేను యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి గారు గత ప్రభుత్వ హయాంలో మొదట్లో ఆయన మాట్లాడినప్పుడు నేను నమ్మా, ఖచ్చితంగా ఇక పేదలందరికీ ఆయన ఇల్లు ఇచ్చేస్తారు, ఇక ఆ ప్రాబ్లం ఉండదు, భవిష్యత్తులో ఇంకెవరైనా కొత్తగా వివాహాలు చేసుకొని వేరు కాపురాలు ఏర్పడి వాళ్ళు దారిద్ర్య దిగువ కింద ఉంటే తప్ప ఇంకా లబ్ధిదారుడు ఉన్నాడు కదా. మరి ఆ విధమైన పరిస్థితి మరి గత ప్రభుత్వ హయాంలో నిర్మాణాలు జరగబోయేసరికి మరలా ఇప్పుడు చూడండి, ప్రభుత్వం రేపు అప్లికేషన్లు పెట్టుకోమంటే ఎంతమంది పెట్టుకుంటారో ఏంటో. ఇక్కడ ప్రభుత్వం కూడా ఇంకో నిర్ణయం తీసుకోవాలి. ఒకవేళ ఆల్రెడీ ఇల్లు కేటాయించి శాంక్షన్ అయ్యి ఇల్లు నిర్మించుకొని ఉన్నవాళ్ళు కనుక మరలా తిరిగి అప్లికేషన్ పెడితే ఆ ఉన్న ఇల్లు కూడా పోతుంది అని చెప్పేసి పెట్టాలి. ఆ కండిషన్ పెడితే అప్పుడు అసలైన లబ్ధిదారులు ముందుకు వస్తారు. అలా కాకుండా పెట్టమన్నారుగా అని చెప్పేసి వస్తే వస్తుంది, పోతే పోయిద్ది, ఆల్రెడీ ఒక ఇల్లు ఉందిగా ఆ ఉద్దేశంతో అప్లికేషన్లు పెట్టేస్తారు చాలామంది. సో అలాంటి వాళ్ళకి సివియర్గా వాళ్ళకి అవేర్నెస్ క్రియేట్ చేసి మరీ చెప్పాలి. ఇల్లు ఉన్న వాళ్ళు కనుక తిరిగి పెడితే ఆ ఇల్లు కూడా ప్రభుత్వం లాగేసుకుంటుంది, కాబట్టి అర్హులైన వాళ్ళు మాత్రమే అప్లికేషన్లు పెట్టుకోండి. ఎందుకంటే మరలా అక్కడ అధికారులకి డబల్ పని, చెక్ చేయటం వాళ్ళ కాదా ఇవన్నీ ఎలాగూ చెక్ చేయడం తప్పదు. కానీ అదనంగా వస్తే మరలా ఉంది కదా అని అంటే ఇది మాది కాదండి, మా తమ్ముడిదండి, మా అబ్బాయిదండి, మేము ఇప్పుడు మేమంతా విడివిడిగా అయిపోయామండి. ఈ పథకాల గురించి కుటుంబాల్లో కూడా చీలికలు అనమాట. ఆ విధంగా ఉంటుంది పరిస్థితి. సో మొత్తం మీద మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఈ పేదలందరికీ ఇల్లు అనే కూటమి ప్రభుత్వం ఏదైతే నిర్ణయం తీసుకుందో దాని షరతులు ఇవి. సో గత ప్రభుత్వ హయాంలో ఆ ఇల్లు శాంక్షన్ అయిన వాళ్ళ పరిస్థితి ఏంటి, స్థలాల పరిస్థితి ఏంటి అనేది మీకు పూర్తిగా వివరించానని చెప్పేసి అయితే మాత్రం నేను భావిస్తూ ఉన్నాను. మరి మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా ఈ వీడియో పైన, అలాగే నేను ఇప్పుడు ఏదైతే వివరణ ఇచ్చానో దానిపైన కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.